Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Varu Gagan Vlogs. మేము ఈరోజు మరొక విచిత్రమైన ఆలయాన్ని మీకు పరిచయం చేయబోతున్నామండి. ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే మనకు మనం ఒక రెండు డ్రాగన్లు దాటుకోవాలి, ఒక పులిని దాటుకొని వెళ్ళాలి గుళ్ళోకి వెళ్ళాలంటే. ఏంటి ఆలయం అని చెప్పి పులులు డ్రాగన్లు అని చెప్పి ఏదో ఫ్యాంటసీ స్టోరీ చెప్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడు మీకు చూపించబోయే ఈ ఆలయం కూడా అనేక వింతలు ఒకే చోట ఉన్నాయండి ఆలయంలో. ఈ ఆలయంలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒకసారి దేవతామూర్తులను చూద్దాం. ఇక్కడ చూడండి, వినాయకుడు, subramanya స్వామి, పక్కనే ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, మహాగణపతి, పక్కనే ఆంజనేయ స్వామి. చూడండి ఎలా ఉన్నారు ఆంజనేయ స్వామి, ఆరు అడుగుల విగ్రహం ఆంజనేయ స్వామిది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే మన యొక్క అయ్యప్ప స్వామి ఆలయం అండి ఇది. ఇక్కడ అనేక వింతలు ఒకే చోట కొలువై ఉన్న ఆలయం ఇది. ఈ ఆలయం వచ్చేసి గుడివాడకి పక్కనే ఉన్నటువంటి జనార్దనపురం ఉంది. ఇది గుడివాడ హైవే మీదనే ఉందండి, ఇది రోడ్డు పైనే ఉంటుంది ఈ ఆలయం వచ్చేసి. ఈ ఆలయం చూడటానికి ఎంత విచిత్రంగా ఉందో. ప్రవేశ ద్వారం మెట్ల పక్కనే రెండు డ్రాగన్స్ ఉన్నాయి. ఈ మెట్ల దారి చక్కగా ఈ పులి నోట్లోకి వెళ్తుంది. మనం ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే ఈ రెండు డ్రాగన్లు దాటుకొని ఆ పులి నోట్లోంచి మాత్రమే మనం గుడిలోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, దుర్గమ్మ వారు పులివాహనం పైన ఎలా కూర్చుని ఉన్నారు. మనం మెల్లగా ఈ రెండు డ్రాగన్లు దాటుకొని ఆ పులి నోట్లోంచి చిన్నగా గుడిలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి పులి కూరలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్తున్నాం అండి. ఇదే ప్రధాన ఎంట్రన్స్ దీనిది. మనం ఇక్కడ చూస్తే అనేక చిన్న చిన్న గుళ్ళ సముదాయంలో ఉంది గుడి. అంతేకాకుండా ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న అమ్మవార్లందరూ కూడా ఇక్కడ కొలువై ఉన్నట్టుగా ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ అమ్మవారు ఆ శక్తిపీఠం ఎక్కడుందో తెలుసుకుందామండి. ముందుగా శాంకరీదేవి. ఈ శక్తిపీఠం వచ్చేసి శ్రీలంకలో ఉన్నది. కంచి కామాక్షి, కంచి తమిళనాడులో. శృంఖలాదేవి ప్రద్యుమ్న నగరం కోల్కతాలో. చాముండేశ్వరీదేవి మైసూర్ కర్ణాటకలో. జోగులాంబాదేవి ఆలంపూర్ తెలంగాణలో. శ్రీశైల భ్రమరాంబికాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో. మహాలక్ష్మీదేవి కొల్లాపూర్ మహారాష్ట్రలో.
ఏకవీరికాదేవి మహూర్ మహారాష్ట్రలో, మహంకాళికాదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్లో, పురుహుతికాదేవి పిఠాపురం ఆంధ్రప్రదేశ్లో, గిరిజాదేవి కోల్కతాలో, మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్లో, మాధవేశ్వరీదేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్లో, కామాఖ్యాదేవి గౌహతి అస్సాంలో, వైష్ణవీదేవి కాలాధర ఉత్తరప్రదేశ్లో, మాంగళ్య గౌరీదేవి గయా బీహార్లో, విశాలాక్షీదేవి వారణాసి ఉత్తరప్రదేశ్లో, సరస్వతీదేవి లాల్ చౌక్ కాశ్మీర్లో. ఇలా పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఉన్నటువంటి అమ్మవార్లంతా ఈ యొక్క ఆలయంలోనే కొలువై ఉన్నారు. శక్తిపీఠాలు శక్తిపీఠాలు అని అంటున్నాం కదా మనం. అసలు ఆ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి, శక్తిపీఠాలు అంటే ఏంటనేది మనం తెలుసుకుందాము. ముందుగా ఆదిపరాశక్తి యొక్క ప్రతిరూపాలే ఈ అష్టాదశ శక్తిపీఠాలు. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి బృహస్పతి యాగం చేస్తున్నప్పుడు దేవతలందరినీ పిలిచి తన కూతురైనటువంటి సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. ఎందుకంటే తన తండ్రి మాట వినకుండా శివుణ్ణి పెళ్లి చేసుకుందన్న కోపంతో తన కూతుర్ని మరియు పరమశివుణ్ణి కూడా యాగానికి పిలవడు. దేవతలందరూ యాగానికి వెళ్ళడం చూసినటువంటి సతీదేవి మనం కూడా యాగానికి వెళ్దామని చెప్పి ఆ శివుణ్ణి అడుగుతుంది. మనల్ని పిలవని యాగానికి వెళ్ళకూడదని చెప్పి శివుడు ఎంత చెప్పినా వినకుండా నా పుట్టింటి వారు నన్ను పిలవాల యాగానికి, నేనే వెళ్తానని చెప్పేసి శివుడు ఎంత వారించినా వినకుండా యాగానికి వెళ్తుంది. సతీదేవిని చూసినటువంటి దక్షుడు అనరాని మాటలని శివుణ్ణి తిట్టి అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి అక్కడే ఉన్నటువంటి యజ్ఞగుండంలో దూకుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న పరమశివుడు వెంటనే వచ్చి యజ్ఞగుండంలోంచి సతీదేవిని తీసి గుండెలకు హద్దుకొని కోపంతో ప్రళయతాండవం చేస్తాడు. అంతేకాకుండా తన జటాజూటంలో ఒక పాయ తీసి కింద పడేస్తాడు. ఆ పాయలోంచి వీరభద్రుడు ఉద్భవించి దక్షుడిని తల నరికివేస్తాడు. అయినా పరమశివుడికి కోపం చల్లారదు. దీన్ని చూసిన దేవతలందరూ భయంతో vishnumurthi ని ప్రార్థించగా తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క శరీరాన్ని ముక్కలుగా చేశాడని, ఆ ఎగిరిపడిన ముక్కలు ఉన్న ప్రదేశాన్ని ఇప్పుడు మనము అష్టాదశ శక్తిపీఠాలు అంటారని చెప్పి మనకు పురాణాలను బట్టి తెలుస్తుందండి ఇది. ఇప్పుడు మనం మళ్ళీ ఆలయంలోకి వెళ్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న గుడి ఉంది కదా, ఇది మన అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవాలనుకున్నటువంటి మాలికాపురపు రత్తమ్మ యొక్క ఆలయం ఇది. అమ్మవారు చూడండి ఎలా ఉన్నారో. ఈ ఆలయము subramanya స్వామి ఆలయము. స్వామివారు చూడండి ఎలా ఉన్నారో, subramanya స్వామి. ఈ ఆలయం వచ్చేసి విఘ్నేశ్వర స్వామి యొక్క ఆలయం అనేది ఇది. ఇక్కడ ఆలయం పైన చూడండి సకల దేవతల విగ్రహాలు ఒకే చోట కొలువై ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎంతమంది దేవతల విగ్రహాలు ఉన్నాయో పైన. ఇక్కడ నారాయణ స్వామి విగ్రహం చూడండి ఎలా ఉందో. ఆదిశేషుడు గొడుగులా ఉన్నట్టుగా శ్రీమన్నారాయణుడు ధ్యానంలో ఉన్నట్టు చూడండి ఎలా ఉన్నదో, పులి పైన కూర్చున్నట్టు, పులి చర్మం పైన కూర్చున్నట్టు. ఇక్కడ పక్కన మరికొంతమంది మహర్షుల విగ్రహాలు కూడా ఉన్నాయి. హరినాథ్ బాబా, రమణ మహర్షి, జగద్గురు ఆదిశంకరాచార్యులు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా. ఇది ఆలయం యొక్క ప్రాంగణం. ఇది ఆలయ ప్రాంగణం చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఒక చిన్న shivalayam ఉంది చూడండి. ఇందులో శివలింగం చూడండి. సాధారణంగా ఉండే శివలింగం లేకుండా కొంచెం చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. లింగం మట్టం చూడండి ఎంత చాలా పెద్దగా ఉంది ఇది శివలింగం. ఇక్కడ మరొక ఆలయం ఉంది చిన్నది. ఇందులో vishnumurthi విగ్రహం ఉంది. ఇది ఒక విష్ణు ఆలయం. ఇది vishnumurthi చూడండి ఎలా ఉన్నారు. ఇప్పుడు చూడండి ఇది ఆలయం యొక్క ధ్వజస్తంభం చూడండి ఎలా హైట్, చాలా హైట్గా ఉంది ఇది ధ్వజస్తంభం, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళ్దాం. సాధారణంగా ఆలయంలోని మండపం అనేది స్తంభాల పైన ఉంటుంది, కానీ ఇక్కడ కొంచెం విచిత్రంగా ఉంది చూడండి. ద్వారపాలకుల తలపైనే ఈ దీని యొక్క మండపం ఉన్నట్టుంది చూడండి. ద్వారపాలకుల విగ్రహాలు చూడండి ఎలా ఉన్నాయో. సుమారు పన్నెండు అడుగుల పైనే ఉన్నాయి ఎత్తు, ఈ విగ్రహాల ఎత్తు. చతుర్భుజాలతో శంఖ చక్ర గదాయుతంగా ఇదే అండి మన హరిహర సుతుడు అయ్యప్ప స్వామి యొక్క దివ్యమంగళ రూపం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ ఆలయం వచ్చేసి నిత్యం అయ్యప్ప స్వాములతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక్కడ పక్కనే మరికొంతమంది దేవతామూర్తులు ఉన్నారు. సీతారామచంద్రస్వామి, వెంకటేశ్వర స్వామి, vishnumurthi, లక్ష్మీమాత యొక్క ashtalakshmi రూపాలు ఉన్నాయండి ఇక్కడ. ఆదిలక్ష్మి సంపదకు ప్రతిరూపం, ధాన్యలక్ష్మి వ్యవసాయానికి ప్రతిరూపం, ధైర్యలక్ష్మి ధైర్యానికి ప్రతిరూపము, గజలక్ష్మి రాజరికానికి ప్రతిరూపము, సంతానలక్ష్మి సంతానంకి ప్రతిరూపము, విజయలక్ష్మి విజయానికి ప్రతిరూపము, విద్యాలక్ష్మి జ్ఞానానికి ప్రతిరూపము, ధనలక్ష్మి భౌతిక సంపదకు ప్రతిరూపము. ఇలా అష్టలక్ష్ములు ఒకే చోట కొలువై ఉన్నారు ఈ ఆలయంలో. ఈ ఆలయం అంతా ఒక ఆధ్యాత్మిక ప్రశాంతతతో పాటు దీని పక్కనే చూడండి ఒక చిన్న కోనేరు కూడా ఉంది. ఇక్కడే స్వాములు నిత్యం స్నానమాచరించి పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, పచ్చని పొలాల మధ్యలో ఈ ఆలయం అనేది చాలా ప్రశాంతంగా ఉంది.
జనార్దనపురం టెలిఫోన్ నగర్, కృష్ణా జిల్లా, నందివాడ మండలం. ఇది Ayyappa Swamy devasthanam స్వామి. ఇది అష్టాదశ శక్తి పీఠాలు అనగా పద్దెనిమిది అమ్మ shakthipetalu ఉన్నాయి, పద్దెనిమిది అమ్మవార్లు. ఈ ఇంత హైట్లో ఉన్న విగ్రహాలు ఇక్కడే స్వామి. అప్ప ముప్పై మూడేళ్ల క్రితం ఇక్కడ కట్టారు. అయ్యప్ప స్వామి దేవస్థానానికి ఉపాలయాల కింద shivalayam, విష్ణాలయం, తల్లిదండ్రులు, అలాగే సోదరులైన వెనకాల కుమారస్వామి, వినాయకుడు, అలాగే అయ్యప్ప స్వామి వివాహం చేసుకుంటా అన్న malikapurapurathamma దేవాలయం వెనకాల మూడు ఉన్నాయి. ఇటు పక్కన వచ్చేసరికి స్వామివారికి కుడివైపున విష్ణాలయం, అలాగే విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, రాముడు, అష్టలక్ష్ములు దేవాలయాలు ఉన్నాయి. స్వామివారికి ఉపభాగంలో మానవులుగా జన్మించి ఋషులుగా మారిన వాళ్ళు షిరిడి సాయినాథుడు కానీ, రమణ మహర్షి కానీ, పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, కుసుమహరనాథ్ కానీ, రమణ మహర్షి కానీ ఉన్నారు స్వామి. అలాగే స్వామివారికి ఇటు పక్కన వచ్చేసరికి శివస్వరూపం కింద శివాలయానికి శక్తులు అమ్మవార్లు దేవాలయానికి ఉన్నారు. ఈ దేవాలయానికి ముఖభాగమున పులి వాహనం ఉంటుంది. పులి నోట్లో నుంచి ఈ దేవాలయం లోపలికి రావాలి స్వామి. స్వామివారి దేవాలయం తూర్పు వైపున పద్దెనిమిది మెట్లు ఉంటాయి. ఇరుముడి ఇచ్చేవాళ్ళు మాత్రం ఈ పద్దెనిమిది మెట్లు ఉపయోగించుకుంటారు స్వామి. స్వామి చెప్తారు. అయ్యప్ప స్వామి దేవాలయంలో మూడో అతిపెద్ద దేవాలయంగా నమోదై ఉంది.